Hi, praise the Lord. ఈ పాత సంవత్సరంను విడిచిపెట్టి నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్న మీ అందరికీ happy new year and welcome. అయితే 31st night మనందరం కూడా దేవుని మందిరంలో ఎంతో ఆశ కలిగి తీసుకునేది ఏంటంటే వాగ్దానం. ఈ సంవత్సరం అంతా దేవుడు తన వాగ్దానము చేత, ఏ వాగ్దానం చేత నన్ను నడిపించాలని ఆశపడుతున్నాడని మనందరం కూడా ఎంతో కోరుకొని 12 అవగానే అందరం కూడా తీసుకునేది ఏంటంటే వాగ్దానం. అయితే మనం తీసుకున్న వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడుతుందా అనేది మనం ఆలోచించేయాలి. ఆ ఒక్కరోజే కాదు కానీ ప్రతిరోజు కూడా మనం ఆశపడి యూట్యూబ్లో కానీ ఎక్కడ చూసుకున్నట్లయితే వాగ్దానము ఈ రోజు నా దేవుడు ఏ వాగ్దానము చేత నన్ను బలపరుస్తాడని అందరూ ఆశపడుతున్నాం. అయితే ఈ ఒక్క పని చేస్తే చాలు, దేవుడు నీ జీవితంలో చేయాలనుకుంటున్న వాగ్దానాలు అన్నీ కూడా నీ జీవితంలో జరుగుతాయి. ఏంటి అదంటే మత్తయి సువార్తమానం 6వ అధ్యాయము 32, 33లో చూసుకున్నట్లయితే, ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడు. ఇక్కడ దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, మీరు గనక నా నీతిని నా రాజ్యమును గనక మీరు వెతికినట్లయితే, ముందు అవి మీరు వెతికినట్లయితే మీకేమి కావాలో నాకు తెలుసు, మిమ్మల్ని ఎలాగ ఆశీర్వదించాలో నాకు తెలుసు, మిమ్మల్ని ఎలాగ దీవించాలో నాకు తెలుసు, ఇవన్నీ మీకు కావాలని నాకు తెలుసు. కాబట్టి ముందుగా మీరు నా నీతిని నా రాజ్యమును వెతికినట్లయితే ఇవన్నీ కూడా మీకు అనుగ్రహించబడతాయి. కాబట్టి మీరు తీసుకున్న వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడాలన్నా, లేకపోతే నీ జీవితంలో చేసిన ప్రతి వాగ్దానము దేవుడు నీ జీవితంలో నెరవేర్చబడాలి అని అంటే ముందుగా నువ్వు ఆయన నీతిని ఆయన రాజ్యమును కనుక నువ్వు వెతికినట్లయితే ఖచ్చితంగా దేవుడు నీకు అనేకమైన వాగ్దానాలు చేశాడు. ఆ వాగ్దానాలు అన్నీ దేవుడు నీ జీవితంలో నెరవేర్చబడతాయి. కాబట్టి నిన్న రాత్రి కాలం మందు మీకు వచ్చిన వాగ్దానాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. అదేవిధంగా ఈ యూట్యూబ్ ఛానల్ను అనేకమైన దేవుని యొక్క విషయాలు మీతో పంచుకొని మేము ఎంతో ఆశపడుతున్నాం. కాబట్టి ఈ యొక్క వీడియో ఎంతమందికి అయితే నచ్చిందో లైక్ చేసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసి 1K సబ్స్క్రైబ్లు ఈ నూతన సంవత్సరంలో మాకు ఇస్తారని మేము ఆశిస్తూ అందరికీ happy new year and welcome.